సుమన్ Geologist. అక్కడ చూస్తున్నారు కదా, ఇది గ్రనైట్ ఏరియా. అక్కడ చూస్తున్నారు కదా, బోరు ఒక 300 ఫీట్లు వేశారు, మొత్తం డ్రై అయింది, డ్రై ఫ్యాక్స్ వచ్చాయి, ఫెయిల్ అయింది. అది ఫెయిల్ అయింది అంటే ఈ డైరెక్షన్ వేసారు, రోడ్డు పక్కన వేసారు, ఫెయిల్ అయింది. ఇక్కడ చూడండి ఒకసారి, ఇది చూడండి, ఈ పాయింట్ సక్సెస్ అయింది. మళ్ళీ దాని తర్వాత ఇంకో ఈ సంబంధం దగ్గర సక్సెస్ అయింది. అలాగే కంటిన్యూ అవుతూ వస్తే అక్కడ అవుపడుతున్న బోర్లు 1 2 3, ఈ 3 బోర్లు, ఇక్కడ అవుపడుతున్న 2 బోర్లు సక్సెస్ అయ్యాయి. అంటే ఇది లైన్ అనేది భూమి లోపల ఒక లీనియమెంట్ అనేది ఆ భూమి లోపల దాగి ఉంది. ఆ లీనియమెంట్ ఏదైతే స్ట్రైట్ లైన్ ఉంటుందో ఒక ఫ్రాక్చర్ జోన్, దాన్ని లీనియమెంట్గా చెప్పుకోవచ్చు. జియాలజికల్ స్ట్రక్చర్ అనేది అది ఎక్కువ వాటర్ని కలిగి ఉంటుంది. భూమి లోపల పాయ అంటాం కదా, ఒక పాయ ఎలా పోతుంది అంటాం కదా, ఆ విధంగా 1 2 3 4 5 5 బోర్లు ఒకటే లైన్ మీద వేస్తే సక్సెస్ అయినాయి. కానీ అక్కడ ఫెయిల్ అయింది, ఎందుకంటే ఈ లైన్ అనేది తప్పింది. అదే లైన్ మీద వేసింటే ఖచ్చితంగా వాటర్ పడతాయి. ఈ లైన్ డైవర్షన్ మారింది కాబట్టి ఇక్కడ ఫెయిల్ అయింది. దీన్నే లీనియామెంట్ అని అంటారు. మామూలుగా మీరు రైతుల పొలాల్లో చూసినట్లయితే ఒకటే వర్షం బట్టి వాటర్ పడతాయి, ఒకటే ఏరియాలో వాటర్ పడుతున్నాయి. దాన్ని లీనియామెంట్ వాటర్ న్యాచురల్ జియాలజికల్ స్ట్రక్చర్గా చెప్పుకోవచ్చు. ఓకేనా? For more videos please subscribe my channel. This is me Suman geologist.